Audio Jungle.
రెవెన్యూలతో చేసుకోవాలి.
చెప్పండి.
కలెక్టర్ గారు, అబ్దుల్ గారు ఇది మ్యాథ్ పరంబో గురించి దీన్ని సర్వే చేయమన్నారు.
ఇచ్చారా? చేసి ఇచ్చారా? మీకేమైనా పట్టాలు?
చేయలేదు చేయలేదు సార్.
మరి పోండి, మరి కలెక్టర్ గారి దగ్గర పోయి ఫైట్ చేసుకోవాలి. కానీ
అంటున్నారు సార్ సర్వే చేయమని. వీళ్ళు రాలా, వాళ్ళేమో వస్తున్నారు, వీళ్ళు రాలా.
వీళ్ళు కాదు, వీళ్ళు కాదు, ఎవడు రాకపోతే కలెక్టర్ గారి దగ్గర పోయి రావట్లేదు అని చెప్పి మనం చెప్పుకొని సర్వే చేయించుకొని నీకు కలెక్టర్ గారు ఇస్తే తీసుకో.
సరే
తీసుకున్న తర్వాత నువ్వు ఎంటర్ అవ్వాలా. అంతేగాని వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళ డిపార్ట్మెంట్ అయితే వాళ్ళు వెళ్తున్నారు.
కాగితం సర్వే
ఏంది
అయ్యే కలెక్టర్ గారు ఇచ్చినట్లు.
మీరు కలెక్టర్ గారు ఇచ్చిన రిప్రజెంటేషన్ కాదు నేను అడిగేది. వాళ్ళు దీని మీద యాక్షన్ తీసుకొని మేము ఇచ్చారు. మేతపురం మోకైతే రెవెన్యూ వాళ్ళు అయితే కానీ నీదేం కాదు కదా.
రెవెన్యూ సార్, రెవెన్యూ వాళ్ళదే, రెవెన్యూ వాళ్ళతో మేము పోట్లాడతాం. ఇస్తే తీసుకుంటాం, లేకుండా ముగించుకుంటాం.
నువ్వు వీళ్ళకి సంబంధం లేదు, నువ్వు
వీళ్ళకి సంబంధం లేదు కదా
వాళ్ళు ఇచ్చిన తర్వాతే దిగు లోపలికి అంటున్నా నేను మొన్నటి నుంచి కూడా అదే చెప్పేది.
చెప్పకూడదు.
సార్. సార్ నేను ఏం చెప్తున్నాను మీకు ఫస్ట్ నుంచి ఏందే
వాళ్ళు ఇచ్చారా నీకేమన్నా?
వాళ్ళు నీకు పట్టాలు ఇస్తే
వాళ్ళు ఇచ్చారా నీకేమన్నా?
పట్టాలు మాకు ఇస్తే వీళ్ళు ఎందుకు వస్తారు సార్? పట్టాలు ఇస్తే వీళ్ళు అడుక్కోవాల్సిన అవసరం.
పట్టాలు ఇస్తే నువ్వు రావాలా? పట్టాలు నీకే ఇస్తుందో, నీకు ఇస్తుందో, ఇంకోటికి ఇస్తుందో, ఎవరికో పేదవాళ్ళకి ఇస్తుందో, ఇస్తే ఇస్తుంది.
ఉన్నానమ్మా, మీరు గమనమ్మా. అది తెలుసుకునే సార్ మేము దిగింది దీనిలోకి.
అది ఎవరికి
రెవెన్యూ వాళ్ళతో మాకు పట్టాలు ఇస్తారా ఈరా అని తెలుసుకున్న తర్వాత దీంట్లో దిగినాం.
తేల్చుకునే దానికి ఎట్లా తెలుసు?
వీళ్ళకి సంబంధం లేదు సార్ ఇది.
తేల్చుకునే దానికి నువ్వు ఎట్లా దిగుతావు అంట? నీకేం అధికారం ఉంది దిగడానికి?
10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్ ఇది.
ఎన్నేళ్ళ నుంచి చేసినా గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండే. నీకు పట్టా ఇస్తేనే నీకు అయిద్ది, లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ అది.
ఏంది వాడు గెజిట్ ఏరియా అయితేనే వాళ్ళకి అవుతుంది, లేకపోతే వాళ్ళకి మాత్రం రిజర్వ్ ఫారెస్ట్ చర్చ అవుతుంది సార్ ఇది.
ఎవరికి ఎవరికి వాళ్ళు చెప్తున్నారు కదా ఉందని.
మాతపరి మాకు రిజర్వ్ ఫారెస్ట్ చర్చ అవుతుంది. నేను కూడా చేస్తాను సార్ మాతపరి మాకు.
మేదపూర్వమకి నువ్వు చెప్పావా? నువ్వు చెప్తే అయితే ఎవరు చెప్పారు?
ఆర్డీఓ గారు చెప్పారు సార్. ఆర్డీఓ గారు అయ్యే ఇచ్చినది మాకు, అయ్యే కాగితాలు ఇచ్చినది, అయ్యే కాగితాలు ఇచ్చినది.
నీకేమైనా ఇచ్చాడా? కాగితం ఇచ్చాడా? ఏమిచ్చాడు నీ కాగితం? ఏం కాగితం ఇచ్చాడు?
ఆర్డీఓ కూడా సర్వే చేయండి అని ఇచ్చాడు.
సర్వే నీకు చేశాడా?
వీళ్ళ వీళ్ళు చేయలా, వీళ్ళు రాలా.
చేసి నీకు అనవసరం. చేసి నీకు ఫలానా అని చెప్పి తేలిస్తేనే అది అథెంటికేషన్. చేయలేదు అంటే అది పోయి అడగాల. చేయించుకునే బాధ్యత మీది. నీకు కావాలంటే నీకు కావాలి అనుకుంటే పొలాలు నువ్వు పోయి చేర్చుకునే బాధ్యత నీది.
అవును సార్, మేము ఎవరు సరే సార్. ఇప్పుడు పేపర్ కూడా ఎంఆర్ఓ ఇచ్చాడు పేపర్కి.
ఏమిచ్చాడు
ఏంది ఈ దాంట్లో దిగబాకుండా తేల్చుకున్న తర్వాత మీరు చెట్లు ఎవరు వీళ్ళు చెట్లు నాటేసినారు సార్ వీళ్ళు.
మరి? దేన్ని దిగుతున్నాను అయితే? నువ్వెందుకు దిగుతున్నావంట?
వీళ్ళు చెట్లు నాటి మేము దిగింది.
చెట్లు నువ్వు చెట్లు నాటితే ఎంఆర్ఓ నాకు కంప్లైంట్ ఇస్తాడు, పలానా ఫారెస్ట్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని నాకు ఇస్తాడు. నువ్వు ఎంఆర్ఓ దగ్గర కంప్లైంట్ చేసుకోవాలి కానీ నీకేం అధికారం ఉంది ఇక్కడికి రావడానికి?
ఇప్పుడు పేపర్ కూడా ఇచ్చినాం సార్, ఇది ఆ పేపర్ కూడా ఇచ్చినాం సార్.
నీకేం అధికారం ఉంటే ఇక్కడికి వస్తున్నాను అంట.
అధికారం గవర్నమెంట్లో అధికారం ఏముంటుంది?
గవర్నమెంట్ కానీ నీది కాదు కదా, మరి నువ్వు ఎందుకు వస్తున్నావు అంటే ఇక్కడికి?
గవర్నమెంట్ నాది కాదు. అంటే వీళ్ళకి ఏంది కదా సార్, రిజర్వ్ పార్టీలో మేము దిగలేదు కదా.
గవర్నమెంట్ అయితే గవర్నమెంట్కి ఉంటుంది. రిజర్వ్ ఫారెస్ట్ వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే ఇస్తాడు ఆయన. నువ్వు ఎంఆర్ఓ దగ్గరికి పోయి చేయాల్సింది ఏంటంటే రిజర్వ్ ఫారెస్ట్ వాళ్ళు దీంట్లోకి ఎంటర్ అయ్యారా, యాక్షన్ తీసుకుని చెప్పాలా, అంతేగాని నువ్వు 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 రావడానికి అధికారం ఏంది నీకు?
అవును సార్, వీళ్ళకి ఏం అధికారం ఉన్నది? రెవెన్యూ పరంలో వీళ్ళకి ఏం అధికారం ఉన్నది?
ఎవరికి చూపించండి సార్, ఏం అధికారం ఉందా?
ఇదిగో ఈ గజెట్
ఆ పని మా నెంబర్లు ఏమన్నా చెప్పు సార్కి చెప్పు నెంబర్లు
నెంబర్లు కాదు, వాళ్ళు సర్వేయరు ఎంఆర్ఓ అవసరమైతే ఆర్టీఓ గారు కూడా వచ్చి చూపెడతారు.
నెంబర్ లేట్ చేస్తుంది రెవెన్యూ వాళ్ళు.
సర్వేకి వస్తారు, వాళ్ళు కూడా వస్తారు సర్వేకి వచ్చి. ఇదిగో ఈ గజెట్ ప్రకారం
సార్.
వీడియో ఉంది మొత్తం మీద రిపోర్ట్ ఇస్తారు, video
ఇది కాదనే దానికి ఎవరు లేరు. ఇది గవర్నర్, ఇది in the name of governor, deputy secretary to governor. ఆయన గవర్నర్ పేరుతో ఇను మళ్ళీ మాట్లాడు.
ప్రతి ఒక్కరి ఫేస్ రావాలి అందరికి.
ఇది గవర్నర్ పేరుతో,
అందరికి
లిస్ట్ కూడా ఇమ్మన్నాం సార్.
లిస్ట్ పనిలేదు మాకెందుకు,
ఇది గవర్నర్ పేరుతో ఇచ్చిన లిస్ట్ ఇది.
మొత్తం తీస్తాం, మా డ్యూటీ కదా అది, మేము తీసుకోవాలి కదా, మేము తీసుకోవాలి, మా డ్యూటీ కదా.
మేము వెళ్తాం సార్, మేము వెళ్తాం.
నువ్వు రిజర్వ్ ఫారెస్ట్ అన్నా లేదు ఇది రెవెన్యూ వాళ్ళని తెలిసినా వీళ్ళకి కాదు, నీకు అసలు సంబంధం లేదు కదా.
ఏం సంబంధం లేదు సార్ ఇది.
అసలుకి వాళ్ళకి సంబంధం లేదు అంటున్నావు నువ్వు, నీకేం సంబంధం ఉంది?
కాదు సార్, నేను పొలం నేను పేదోడు గవర్నమెంట్లో
నువ్వు నీకేం సంబంధం ఉంది? నువ్వు పేదవాళ్ళు, ఇదిగో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పేదవాళ్ళు. మేతపూర్వమోకైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించింది అయితే కానీ ఇదేదో కాదు. నీకు ఎట్లా తెలుస్తుందా? ఏనా జీవో ఏమైనా ఉందా? రాజ్యాంగం ఏమైనా చూసిందా? రాజ్యాంగం ఏమైనా చూసిందా?
మొట్టమొదటి ఏంటంటే మొట్టమొదటి దౌర్జన్యంగా మాట్లాడడం ఆపాలి.
గవర్నమెంట్ ఆస్తులు రక్షించింది మా బాధ్యత. గవర్నమెంట్ ఆస్తులు రక్షించు.
మొట్టమొదటి దౌర్జన్యంగా మాట్లాడడం ఆపాలి.
మీరు మిమ్మల్ని ఆపాలా, మిమ్మల్ని ఆపాలా? దౌర్జన్యం చేస్తుంది మీది.
పోలీస్ పద్ధతి ఎస్పీ గారు చెప్పింది ఫ్రెండ్లీగా వ్యవహరించమన్నారు, ఫ్రెండ్లీగా వ్యవహరించమని చెప్పారు ఎస్పీ.
ఏం చెప్పాలి? ఎందుకు ఫ్రెండ్లీ? ఏం ఫ్రెండ్లీ?
మిమ్మల్ని దౌర్జన్యంగా మాట్లాడమని చెప్పలేదు.
దౌర్జన్యంగా చేసే వాళ్ళు ఫ్రెండ్లీ కాదు, మీలాంటి వాళ్ళతో కాదు, మీలాంటి వాళ్ళతో ఫ్రెండ్లీ కాదు, మీలాంటి వాళ్ళతో ఫ్రెండ్లీ వ్యవహరించరు, ఇంతే వ్యవహరిస్తారు.
దౌర్జన్యంగా మాట్లాడటం ఆపండి. మీరు దౌర్జన్యంగా మాట్లాడటం ఉండే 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 మీరు దౌర్జన్యంగా మాట్లాడటం ఆపి మేము అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి.
చెప్పు, నువ్వేమడుగు అడుగు చెప్తాను, నువ్వేమడిగితే చెప్తాను.
కామ్రేడ్స్ ఏనండి అందరూ కూడా, మీడియా వాళ్ళు కూడా ఏనండి, ఉండే ఆఫీసర్ని గౌరవిస్తున్న
ఆఫీసర్లు గౌరవిస్తే మీతో ఫ్రెండ్లీగా ఉంటారు.
అది నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు, ఫ్రెండ్లీ ఉంటాడా?
ఆఫీసర్ల మీద మీరు
ఇచ్చిందా గవర్నమెంట్? దళితులకు ఇచ్చిందా?
ఆక్రమణ చేసుకుంటేనే హక్కు.
దళితులకు ఇచ్చిందా?
సార్
దళితులు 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 ఆక్రమణ చేసుకుంటేనే హక్కు.
ఇచ్చిందా? మాట్లాడుతున్నావు. నీకు ఇచ్చిందా? ఇచ్చిందా?
దళితులు దళితులు
అంట ఇచ్చిందా?
అన్ని నిలబడితేనే వచ్చాయి.
నీకు ఎక్కడ ఇచ్చింది చూపించు.
దళితులు
ఈయనకి ఎంత ఇచ్చింది, ఆమెకి ఎంత
నువ్వు ఒకటి చెప్పానని చెప్పి మేము
దళితులు
ఇచ్చింది, ఆయనకి ఎంత ఇచ్చింది చెప్పు
వచ్చేసి
దళితులు
నువ్వు.
అది పద్ధతి కాదు సార్, ఇది అది నాగరిక పని కాదు సార్
ఆక్రమణ చేసుకుంటేనే హక్కు
ఎవరికి?
ఇది.
దళితులకి. దళిత గిరిజనులు ఆక్రమణ రికార్డు చూడండి, సీఎం కూడా పెట్టున్నది 2011లో.
దళితులకు ఆక్రమణ చేసుకోలేదు, చేసుకోదంటున్నారు. అది ఫారెస్ట్ ల్యాండ్ రికార్డు, రికార్డు ఇదిగో ఫారెస్ట్ రికార్డు, ఫారెస్ట్ రికార్డు.
అది తప్పు, తప్పు.
నువ్వేం చెప్తావు?
మీరెట చెప్తారు?
నువ్వేం చెప్తావు? ఎఫ్ఆర్ఓ గారైనా, ఎఫ్ఆర్ఓ అధికారి ఆయన ఎడదలదు, ఆయన ఒక అధికారి, నువ్వు సామాన్య ప్రజలివి, నీకేం అధికారం ఉంది?
మీరెట చెప్తారు? మీరెట చెప్తారు? ఆయన చెప్పినా కూడా చెల్లదు. మీరు రెవెన్యూ వాళ్ళని పిలిపించండి, రెవెన్యూ వాళ్ళని పిలిపించండి.
నీకేం అధికారం ఉంది చెప్పడానికి?
సామాన్యుడు నేను
నీకేం అధికారం ఉంది? ఒక గవర్నమెంట్ అధికారికి లేనిది నీకేముంది?
సామాన్యుడు. నా పేరు Vaddipalli Chengaiah, CPM party Venkatagiri area కార్యదర్శిని. పెట్లూరు గ్రామంలో ఉండేటటువంటి దళితులు, గిరిజనులు, పేదలు వీళ్ళంతా కూడా ఐక్యంగా పెట్లూరు గ్రామ భూ సాధన పోరాట కమిటీ అని ఒక దాన్ని ఏర్పాటు చేసుకొని ఈ కమిటీ ఆధ్వర్యంలో సర్వే నెంబర్ 1లో పెట్లూరు గ్రామ రెవెన్యూ సర్వే నెంబర్ 1లో 238 ఎకరాల 98 సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. అలాగే సర్వే నెంబర్ 12(1లో 519 ఎకరాలు ఉంది. అలాగే సర్వే నెంబర్ 23లో చెరువు పరుంబోకు 265 ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. వందలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఈ యొక్క పెట్లూరు గ్రామం చుట్టూనే ఉన్నాయి. అలాగే పేదలు కూడా, దళిత గిరిజనులు, ఇంకా మిగిలినటువంటి పేద వర్గాల వాళ్ళంతా కూడా వందలాది మంది ఉన్నారు. ఇక వందలాది కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వ భూములన్నింటినీ కూడా ఈ వందలాది ఎకరాలని వందలాది పేద కుటుంబాలకు పంచితే అందరూ కూడా భూమిని నమ్ముకొని ఈ యొక్క ఆ భూమి ఆధారంతో బతికేదానికి అవకాశం ఉంది. కానీ ఈ భూముల జోలికి, ఇక్కడ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రభుత్వ భూముల జోలికి మేత పొరంబోకు, చెరువు పొరంబోకు, ఇట్లా కాలువ పొరంబోకు భూముల్లోకి ఫారెస్ట్ వారు, అలాగే రెవెన్యూ వారు, పోలీసులు ఇట్లా రానివ్వకుండా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ భూముల మీద 12(1లో సర్వే నెంబర్లు 519 ఎకరాల మీద గత 15 సంవత్సరాల నుంచి 2011 నుంచి ఇక్కడ ఉండేటటువంటి పేదలు ఆక్రమణ చేసుకొని చెట్టు పుట్ట కొట్టుకుని సాగుకి సిద్ధంగా చేసుకునేటటువంటి సందర్భంలో సాగు చేసుకుంటూ ఉన్నారు 2011 నుంచి. అయితే అడుగడుగున అప్పటి నుంచి కూడా ఈ ఫారెస్ట్ అధికారులు ఈ పేదల్ని అడ్డుకునేటటువంటి పరిస్థితి. ఇటీవల గత 10 రోజుల నుంచి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలంతా ఏకమై ఐకమత్యంగా ఈ యొక్క భూమిలో ఎర్ర జెండా పాతి ఈ భూమిని అంతటిని కూడా ఆక్రమణ చేసుకుని చెట్టు పట్ట కొట్టుకొని సాగు చేసుకునేటటువంటి పరిస్థితి ఈ యొక్క ఈ భూముల్లో కొనసాగుతా ఉంది. గత 4 రోజుల నుంచి ఫారెస్ట్ వారు వస్తూ ఉన్నారు. ఈ భూములు మావి, ఫారెస్ట్వి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, లేదంటే మీ మీద కేసులు పెడతాం, జైలుకు పంపిస్తామని చెప్పేసి దౌర్జన్యం చేయడం, దబాయించడం, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు ఈ పేదల్ని. కాబట్టి ఈ ఫారెస్ట్ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ఫారెస్ట్ వారు ఏంటంటే వాళ్ళ వల్ల మా శక్తి చాలక కేసు పెట్టినామని చెప్పేసి ఈరోజు వెంకటగిరి ఎస్ఐ గారిని ఇక్కడ తీసుకురావడం జరిగింది. వీళ్ళు కూడా పేదల్ని దబాయించి మాట్లాడేటటువంటి పద్ధతి కొనసాగేటటువంటి పరిస్థితి ఇక్కడ కొనసాగింది. కాబట్టి ఈ దబాయింపులు, దౌర్జన్యము, పోలీసు వారి దౌర్జన్యము, రెవెన్యూ వారి, అలాగే ఫారెస్ట్ వారి దౌర్జన్యము అరికట్టాలని చెప్పేసి, నశించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను. ఇక్కడ ఈ భూమి పరిస్థితి ఏంటంటే ఇది పక్కాగా ప్రభుత్వ భూమి. 12-1 సర్వే నెంబర్ అంటే రెవెన్యూ భూమి, అది మేతపరంబోకు భూమి. ఇందులోని ఇదే సర్వే నెంబర్లో జగనన్న కాలనీ ఇల్లు కట్టించున్నారు. ఇదే సర్వే నెంబర్లో మోడల్ స్కూల్ ఉంది. ఇదే సర్వే నెంబర్లో పట్టాలు అనేక మందికి పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఒక ఇద్దరికి పట్టా 10 ఎకరాలు 10 ఎకరాలు, ఒక నలుగురికి ఏంటంటే 1.5 ఎకరా ఎకరా, ఇట్లా ఈ విధంగా పట్టాలు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసేది ఏంటంటే, అయితే పేదవాళ్ళకి కానటువంటి రాజకీయ పలుకుబడి కలిగినటువంటి అగ్రకుల పెత్తందారులకి ఏ విధంగా మీరు పట్టాలు ఇచ్చారు అని చెప్పేసి మేము అడుగుతాం. ఈ ఫారెస్ట్ వారిని అడుగుతున్నాం, పోలీస్ వారిని అడుగుతున్నాం. ఇక్కడ జగనన్న కాలనీ ఏ విధంగా కట్టించారు ఇదే సర్వే నంబర్లు అని చెప్పి అడుగుతున్నాం. మోడల్ స్కూల్ ఏ విధంగా వచ్చిందని చెప్పి అడుగుతున్నాం. ఇక్కడ అగ్రకుల పెత్తందారులకి రాజకీయ పలుకుబడి కలిగినటువంటి వాళ్ళకి ఏ విధంగా మీరు పట్టాలు ఇచ్చారని చెప్పేసి వాటన్నిటి జోలికి ఈ ఫారెస్ట్ వారు, ఈ పోలీసు వారు ఎందుకు వెళ్ళలేదని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఫారెస్ట్ వారు ఈ పేదలందరి మీద కేసు పెట్టి పోలీసుల్ని ఇక్కడ తీసుకొచ్చారు. కాబట్టి ఈ ఫారెస్ట్ వారు ఎస్సీ ఎస్టీల్ని, ఇక్కడ ఉండేదంతా కూడా ఎస్సీ ఎస్టీలు, దళితులు, గిరిజనులు. కాబట్టి వీళ్ళు ఫారెస్ట్ వారు ఈ దళిత గిరిజనుల మీద దౌర్జన్యం ప్రదర్శించారు, దౌర్జన్యం చేశారు. కాబట్టి వీళ్ళ మీద, దళిత గిరిజనుల మీద దౌర్జన్యంగా ప్రవర్తించినటువంటి ఫారెస్ట్ వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. చేసేంత వరకు మనం పోరాటం కొనసాగిస్తాం. ఈ భూమిని వదిలేటటువంటి ప్రసక్తే లేదని చెప్తున్నాం. ఇంకొకటి కూడా చెప్తున్నాం, ఇది కానీ రిజర్వ్ ఫారెస్ట్ అయితే ఈ జగనన్న కాలనీ ఉండకూడదు, మోడల్ స్కూల్ ఉండకూడదు, అలాగే ఇక్కడ అగ్రకుల పెత్తందారులకు ఇచ్చినటువంటి పట్టాలు అవన్నీ ఉండకూడదు. వాటన్నిటి జోలికి పోకుండా పేదోళ్ళ జోలికి మాత్రమే వస్తే పేదోళ్ళకి భూమి దక్కకూడదు అనేటటువంటి ఆలోచనతో పేదోళ్ళ జోలికి మాత్రమే వస్తే ఊరుకునేటటువంటి ప్రసక్తే లేదు. ఎవరు చట్టానికి వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా వాళ్ళ మీద ఉన్నతాధికారుల దృష్టికి వెళ్తాం, వాళ్ళందరి మీద కూడా కేసులు పెడతామని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ భూమిని సాధించుకునేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ రోజు వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఇప్పుడు చట్టం చెప్తా ఉంది. 1977లో ఒక చట్టం వచ్చింది. ప్రభుత్వం హోమ్ డిపార్ట్మెంట్ ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ 1977లో ఉత్తర్వులు జారీ చేసింది. ఏమనంటే ఎక్కడైనా కూడా ప్రభుత్వ భూముల్ని ఈ యొక్క దళిత గిరిజనులు ఆక్రమణ కానీ చేసుకుని ఉంటే ఆ భూములకు రక్షణ కల్పించాలి, వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పేసి చట్టం చెప్తా ఉంది. ఈ ఫారెస్ట్ వారిని, పోలీసు వారిని, ఈ యొక్క రెవెన్యూ వారిని అడుగుతా ఉన్నాం. చట్టం ఈ దళిత గిరిజనులకు రక్షణ కల్పించాలని చెప్పేసి చట్టం చెప్తా ఉంటే ఆ చట్టాన్ని అటు పక్కన పెట్టి మీరు ఫారెస్ట్ వారికి సపోర్ట్ చేస్తూ, అగ్రకుల పెత్తందారులకు సపోర్ట్ చేస్తూ, రాజకీయ నాయకులకు సపోర్ట్ చేస్తూ ఈ పేదల్ని, దళిత గిరిజనుల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి దౌర్జన్యాలు ప్రదర్శించడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎవరైనా కూడా దళిత గిరిజనులకి, దళిత గిరిజనుల మీద ఎవరు దౌర్జన్యాన్ని ప్రదర్శించినా, ఎవరు వీళ్ళ జోలికి వచ్చినా, ఈ భూములు దక్కనివ్వకుండా ఎవరైనా ప్రయత్నం చేసినా ఊరుకునేటటువంటి ప్రసక్తే లేదు. ఈ భూముల్ని సాధించుకునేంత వరకు, పేదోడికి దక్కేంత వరకు ఈ భూమిలోనే ఉంటాం. ఈ భూమిని సాధించుకునేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సిపిఎం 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 సిపిఎం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈరోజు ఎఫ్ఆర్ఓ గారు ఇచ్చిన రిపోర్ట్ మేరకు పెట్లూరు గ్రామంలో కొంత ఫారెస్ట్ ల్యాండ్ని ఆక్యుపై చేశారని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఇక్కడికి పెట్లూరు ఈ ఫారెస్ట్ ల్యాండ్లోకి వచ్చి రావడం జరిగింది. వచ్చేసి ఇక్కడ విలేజెస్ ఎవరైతే ఆక్యుపై చేస్తారని ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఫారెస్ట్ ల్యాండ్ అని తెలియజేసి ఆక్యుపై చేయడం పద్ధతి కాదు, ఆక్యుపై చేస్తే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఫారెస్ట్లో ఎటువంటి చట్ట వ్యతిరేక చర్యలు అనగా ఈ చెట్లు కొట్టేయడం కానీ ఇటువంటి ప్లాంటేషన్ నాశనం చేయడం కానీ చేయొద్దని చెప్పేసి వాళ్ళకి తెలియజేశాము. అటువంటి చేసిన యెడల వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
ఈరోజు పెట్లూరు రిజర్వ్ ఫారెస్ట్లో గ్రామస్తులు కొంతమంది రిజర్వ్ ఫారెస్ట్ని ఆక్రమించడానికి ప్రయత్నిస్తుండగా రావడం జరిగింది. గత 3 రోజులుగా వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అయితే నేను వచ్చి చెప్పడం జరిగింది, ఇది రిజర్వ్ ఫారెస్ట్ బాబు, ఈ విధంగా ఎంకరేజ్మెంట్ చేయడానికి కల్టివేషన్ చేసుకునే దానికి ప్రయత్నించకూడదు, తప్పు, ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ ప్రకారం ఇది నేరం అవుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. కానీ వాళ్ళ వర్షన్ ఏ విధంగా ఉందంటే, ఇది రెవెన్యూ రికార్డ్స్లో మేతపొరంబోకని ఉంది కాబట్టి ఇది మాకే చెందుద్ది అని అన్నారు. సరే, మేతపొరంబోకని ఉందా లేదంటే రిజర్వ్ ఫారెస్టా ఉందా అని మేము రిజర్వ్ ఫారెస్ట్ అంటున్నాం, మీరు మేతపొరంబోక అంటున్నారు. రెవెన్యూ రికార్డ్స్లో మేతపొరంబోకని ఉంది, ఉన్నది వాస్తవమే. కాకపోతే ఏంటంటే వెంకటగిరి రేంజ్లో మోస్ట్ ఆఫ్ the reserve ఫారెస్ట్కి వచ్చి సంబంధించి గజెట్ నోటిఫికేషన్ అయినప్పటికీ కూడాను రెవెన్యూ రికార్డ్స్లో అది ఇన్కార్పొరేట్ కానందువల్ల, ఇది ఎంటర్ అవనందువల్ల వాళ్ళ రికార్డ్స్లో మేత పోరంబోకని లేదంటే ఇంకొక పోరంబోకని, వాగు పోరంబోక, వంక పోరంబోక ఇదే పేర్లతోటే వాళ్ళ రికార్డ్స్ అందు ఉంటుంది. కానీ ఇక్కడైతే మాకు వచ్చేసరికి డిపార్ట్మెంట్ గజెట్ నోటిఫికేషన్ అయిపోయింది. ఎప్పుడైతే వాళ్ళు ల్యాండ్ మీదకి వస్తారో మనకు అప్పుడు దాకా రిజర్వ్ ఫారెస్ట్గానే ఉంటుంది ఆ ల్యాండ్. వాళ్ళు ల్యాండ్ మీదకి వచ్చినప్పుడు మేము వెళ్ళి అబ్జెక్ట్ చేయడం జరుగుతుంది. మీరు మాకు రెవెన్యూ వాళ్ళు ఇది మేత పోరంబోక అని చెప్పారు కదా, మీరు ఫారెస్ట్ అన్నారంటే బాబు ఇది ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది, గజెట్ నోటిఫై అయిపోయింది, ఇందునేమో గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అప్పుడు నోటిఫికేషన్ అయిపోయింది 1967లోనే, మీరు రాకూడదని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే నా ఎంఆర్ఓ గారికి కూడా ఒక లెటర్ పెట్టడం జరిగింది, తొందరగా దీన్ని సర్వే చేసేసి అది రెవెన్యూ ల్యాండా ఫారెస్ట్ ల్యాండా, మా వర్షన్ ప్రకారం అయితే ఫారెస్ట్ ల్యాండ్ ఉంది, యాజ్ పర్ రికార్డు ప్రకారం మేతపూరం ప్రకారం ఉంది, విలేజర్స్ మేతపూరం ప్రకారం ఉంది కాబట్టి ఇది మాకే చెందుద్దని వాళ్ళు అంటున్నారు. రెవెన్యూ వాళ్ళు అయితే ఇది గజెట్ నోటిఫికేషన్ ప్రకారం వాళ్ళకి అలాట్ చేసింది కాబట్టి ఇది రిజర్వ్ ఫారెస్ట్ కిందకి వస్తుంది. గజెట్ని మనం గౌరవించాలి. Gazette government of Andhra Pradesh, governor of Andhra Pradesh పేరుతోటి అది పబ్లిష్ అయింది కాబట్టి ఆ గజెట్ని గౌరవించాల్సిందే. కాబట్టి ఇది రిజర్వ్ ఫారెస్ట్ కింద ఉంటుంది. కాకపోతే మీరు అడిగారు కాబట్టి మళ్ళీ సర్వే చేస్తాం ఒకసారి అని చెప్పి తెలియజేయడం జరిగింది. నేను ఆ విధంగా ఎంఆర్ఓ గారు కూడా లెటర్ పెట్టడం జరిగింది. డిస్ట్రిక్ట్ సర్వే చేత సర్వే చేయించినట్లయితే వాస్తవాలన్నీ వెలుగులోకి వచ్చి ఈ సమస్యలన్నీ తొలగిపోతాయని నా అభిప్రాయం.